నూజివీడు నియోజకవర్గంలో 2018, 2019 సంవత్సరంలో ఎన్టీఆర్ గృహకల్ప క్రింద గృహాలు నిర్మించుకున్న పేదలకు 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బిల్లును చెల్లించకుండా నిలుపుదల చేయడంతో వారు తీవ్ర నిరాశకు గురై అప్పుల పాలయ్యామని వాపోయారు. 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్య మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ల దృష్టికి నూజివీడు ఎమ్మెల్యే, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గత ప్రభుత్వ 2018-19లో ఇల్లు నిర్మించుకున్న పేదలకు బిల్లులు చెల్లించలేదని తెలుపడంతో నేడు ముఖ్యమంత్రి నూజివీడు నియోజకవర్గంలోని 4 మండలాల్లోని లబ్ధిదారులకు 6 కోట్ల 50 లక్షల రూపాయలు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామంలో లబ్ధిదారులు అప్పులు చేసి ఇల్లు కట్టుకొని తీవ్ర ఇబ్బందులు పడ్డామని నేడు ముఖ్యమంత్రి వారి బాధను అర్థం చేసుకొని వారి ఖాతాల్లో డబ్బు వేయడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
ఇది వాస్తవం ఏంటంటే ఈ బజారు ఈ కారుడు మొక్కలు
ఈ మధ్య మాది కాట్రేనిపాడండి. నా పేరు బొగ్నాల వెంకటేశ్వరమ్మ. 2018లో ఇల్లు కట్టుకున్నాను. అప్పుడు ఆగిపోయినాయి. జగన్ గెలిచాక మాకు ఇవ్వలేదు ఏమి. మరి బాబు గారు వచ్చాక మాకు డబ్బులు ఇప్పుడు సెలక్షన్ అయినాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అప్పుడు. మేము చాలా ఇబ్బందుల్లోనే మేము ఇప్పుడు వరకు ఉన్నాము. బాబు గారికి ధన్యవాదాలు.
2018లో నేను ఇల్లు కట్టుకున్నాను. నాకు ఒక రూపాయి బిల్లు పడి ఆగిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 1,00,000 రూపాయల బిల్లు నిన్న పడింది.
మీ పేరు?
నా పేరు మువ్వల నాగరాజు, కాట్రేనిపాడు. మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు.
కాట్రేనిపాడు, ముసునూరు మండలం. నా పేరు శ్యామలరావు. ఇక్కడ టీడీపీకి నాయకత్వం వహిస్తూ ఉంటాను. ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కార్యక్రమాలు, ఈ సంవత్సరంలో అమలు చేసినటువంటి కార్యక్రమాలు దాదాపు ఆరు మనకి 6 అని చెప్పి ఇచ్చారు కదా, వాటిల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా పూర్తి చేశారు. ఇటు వచ్చి ఒక తల్లికి వందనంలో, తల్లికి వందనం కాదు, దీని పేరేంటి, ఆడపడుచుకి ఇచ్చే 1500 రూపాయలు అక్క చెల్లెలకి ఇచ్చే వ్యవహారం ఒకటి మటుకు ఆగిపోయింది. మిగతావన్నీ ఇంప్లిమెంట్ చేశారు. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం కూడా మన హౌసింగ్లో బిల్స్ ఆగిపోతే 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మాట ప్రకారం వాటిల్ని ఇచ్చి నిన్న మొన్న చాలామందికి డబ్బులు పడినాయి. ఇంకా ఏమన్నా మిగిలిపోతే వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. మీరు ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బడ్జెట్ లోటుగా ఉన్నా కూడా, ఏ రకమైన ఫైనాన్షియల్ ఎయిడ్ లేకపోయినా కానీ మనకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేటువంటి ఈయన గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం అందరం కూడా మళ్ళీ P4 కార్యక్రమం అనేది ఒకటి పెట్టారు. దానిలో కూడా కొంతమందిని ఎకనామికల్గా పైకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా అప్లిఫ్ట్ చేయటానికి కూడా చాలా రకంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి వాళ్ళని మనం మద్దతు ఇచ్చి నిలుపుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకంగా మనం అందరం ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఆయనకి మద్దతు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.